Welcome to Politikos Media. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. సో ఈ ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది, రాష్ట్రంలో ఎన్ని రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది, వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయన్న విషయాలను విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. అంటే ఈ ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతుందా సార్?
ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని అల్పపీడనం కొంచెం ఉధృతి తగ్గి లెస్ మార్క్ అయింది. కానీ దానికి అనుబంధంగా ఉన్న తత్సంబంధ ఉపరితల ఆవర్తనం ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉన్నది. అయితే దీనితో పాటు రాజస్థాన్ నుంచి, పశ్చిమ రాజస్థాన్ నుంచి కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు ఒక ఉపరితల ఆవర్తనం లేదా ట్రఫ్ లైన్ ట్రఫ్ లైన్ ఉంది. ఆ ట్రఫ్ లైనుతో పాటు సబ్ హిమాలయన్ వెస్ట్ బెంగాల్ నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం వరకు ఒక త్రీ పాయింట్ వన్ కిలోమీటర్ల ఎత్తు వరకు ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. వీటి పరంగా వీటి వలన రాబోయే వారం రోజులు కోస్తా ఆంధ్రప్రదేశ్లోని, రాయలసీమలోని వర్షాలు పడే అవకాశం ఉంది. కోస్తా ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో మొదటి వారం రోజులు కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతంతో పాటు ఉరుములు మెరుపులు పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి రెండు రెండు రోజులు ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం కొన్ని చోట్ల ఉంటుంది. తర్వాత రెండు రోజులు ఒకటి రెండు చోట్ల ఉంటే ఉండే అవకాశం ఉంది. ఐదవ రోజు నుంచి ఏడవ రోజు వరకు దక్షిణ కోస్తా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు కొన్ని చోట్ల పడే అవకాశంతో పాటు ఉరుములు మెరుపులు కూడా కొనసాగుతాయి. మొదటి రెండు రోజులు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలన్నింటిలో కూడా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మూడవ రోజు, నాలుగవ రోజు ఒకటి రెండు చోట్ల ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం కనిపిస్తుంది. సాధారణ గరిష్ట ఉష్ణోగ్రతలు ఈ మొదటి రెండు రోజులు కూడా రెండు నుంచి నాలుగు డిగ్రీలు అధికంగా ఉండే అవకాశం ఉంది. మరియు మూడవ రోజు తర్వాత సాధారణ స్థితికి పెరిగి పెద్దగా మార్పు ఏమీ లేకపోయే అవకాశం ఉంది. దీంతో పాటు ఈ ఉత్తర కోస్తాను ఆనుకుని ఉన్న సముద్రంలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్నాయి. దానివల్ల కూడా మొదటి రోజు ఉత్తర కోస్తాను ఆనుకుని ఉన్న తీరంలో మత్స్యకారులకు వేటకు వెళ్ళవద్దని చెప్పడం జరిగింది. అలాగే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో ముఖ్యంగా జంగమహేశ్వరపురంలో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మరియు తణుకు వెస్ట్ గోదావరిలో ఇరవై తొమ్మిది మిల్లీమీటర్లు, గుంటూరు ల్యాంలో ఇరవై ఏడు మిల్లీమీటర్లు, ప్రకాశం జిల్లా పొదిల్లో ఇరవై ఆరు మిల్లీమీటర్లు, విజయనగరం జిల్లా వేపాడలో ఇరవై మూడు, చోడవరం అనకాపల్లి జిల్లాలో ఇరవై రెండు మిల్లీమీటర్లు, వెస్ట్ గోదావరి భీమవరంలో ఇరవై మిల్లీమీటర్లు, అనకాపల్లిలో పద్దెనిమిది మిల్లీమీటర్లు, యలమంచిల్లో పద్దెనిమిది మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది.
సార్, అంటే ఈ రానున్న ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తున్నాయని, కురిసే అవకాశం ఉందని మీరు ప్రిడిక్ట్ చేస్తున్నారు. సో ఏ జిల్లాలకు ఎక్కువగా ఉండే, ఇప్పుడు మీరు చెప్పినట్టు కొన్ని జిల్లాలు ఎక్కువగా నమోదైంది వర్షపాతం, రానున్న ఐదు రోజులు ఏ ఏ జిల్లాలో?
రానున్న ఐదు రోజుల్లో కూడా ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో ఉత్తర కోస్తాలో కొంచెం ఎక్కువగాను, దక్షిణ కోస్తాలో కొంచెం తక్కువగాను ఉంటుంది. అన్ని జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. జిల్లాలో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, ఉరుములు మెరుపులు కూడా పడే అవకాశం ఉంది. సినాప్టిక్ సిచ్యువేషన్ ఇంత ఉంది కాబట్టి కొన్ని చోట్ల పడే అవకాశం ఉంది.
సార్, అంటే ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా థండర్ స్టార్మ్స్ కూడా మనం ముందుగా గుర్తించే అవకాశం ఉంది. సో ఏ జిల్లాలు అని ఏమన్నా అనుకున్నాం?
థండర్ స్టార్మ్ని మాకున్న ఒక ప్రత్యేక విభాగం ద్వారా నౌకాస్టింగ్ అనే విధానం ద్వారా అది డిజాస్టర్ మేనేజర్స్కి తెలియజేస్తాం. విపత్తు నిర్వహణాధికారులకి మూడు నుంచి ఆరు గంటల ముందే తెలియజేయడం జరుగుతుంది. వారి ద్వారా ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వారి మొబైల్ ఫోన్లకి సమాచారం అందుతుంది. ఈ వ్యవస్థ కూడా సుదృఢంగా ఉండడం వలన ప్రజలందరికీ కూడా ఉరుములు మెరుపులతో కూడిన విపత్కర పరిస్థితులు ఏమైనా ఉన్నట్టయితే తెలియజేయడం జరుగుతుంది ఎన్డీఎంఏ లేదా ఎస్డిఎంఏ ద్వారా.
అంటే వ్యవసాయ రంగానికి కూడా ప్రత్యేక ఇది ఉంది కదా సార్?
ఆ సూచనలు మాకున్న వేరే విభాగం అగ్రో అడ్వైజరీ యూనిట్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. ఉరుములు మెరుపులతో ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే ఎక్కువ కాలం ఉండదు కాబట్టి కొన్ని గంటలే వాటి ప్రభావం ఉంటుంది.
Thank you sir. ఏదైతే రానున్న ఐదు రోజుల పాటు ఏదైతే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనం ప్రస్తుతం అది వీక్ అయిందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఆ కారణంగా ప్రస్తుతం రానున్న రెండు రోజుల పాటు నగరంలో అలాగే కొన్ని జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని, కాకపోతే ఇది స్థిరంగా ఒక ఐదు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నప్పటికీ ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, మత్స్యకారులు తీరం దాదాపు నలభై కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.